అస్మద్గురుభ్యో నమః. నారదుడు అంటే వైష్ణవుడు. వారి ముఖం ఎప్పుడూ చిరునవ్వుతో ఉంటుంది. ఏడుపు మొహం ఎప్పుడూ ఉండదు నారదునికి. ఈ జగత్తంతా పరమాత్మది, మనం వాని పిల్లలము అనే భావనతో ఉంటాడు కాబట్టి అతని ఎప్పుడూ ఆనందంగానే ఉంటాడు వైష్ణవుడు అయిన నారదుడు. అయితే కలియుగంలో వింత పోకడలు కనిపిస్తుంటే నారదుడు బాధపడి అయోధ్య, కాశీ, అవంతిక, బృందావనం ఇట్లా తిరుగుతూ ఉన్నాడట. అలా వెళుతుంటే అక్కడ బృందావనంలో ఒక దృశ్యం చూశాడు. ఒక ఆమె భక్తి ఆమె పేరు, జ్ఞానం వైరాగ్యం ఆమె పిల్లలు తల్లి ఒడిలో తలపెట్టుకుని వృద్ధాప్యంలో ఉన్న పిల్లలు కనిపిస్తారు. పరమాత్మ వైభవం తెలిస్తే జ్ఞానం కలుగును, విరోధమైన వానిపై వైరాగ్యం కలుగు కలుగుతుంది. నీకన్నము నీకన్నా ముసలివారిలా ఉన్నారేమిటి అడిగాడు నారదుడు వారిని చూసి. బృందావనం వచ్చాక నాకు యవ్వనం వచ్చింది పరమాత్మ, వీళ్ళకి ఇంకా రాలేదు, ఎందుచేత చెప్పు అని నారదుణ్ణి అడిగింది భక్తి. పీడించే వాళ్ళంతా తీర్థాల్ని ఆశ్రయించారు. తీర్థం యొక్క విలువ తగ్గిపోయింది. భక్తి అంటే పరమాత్మకు చాలా ఇష్టం అని ఓదార్చాడు నారదుడు. భక్తికి ఓపిక కలగటానికి వేదపారాయణం చేశాడు నారదుడు. అయినా ఓపిక కలగలేదు. నారదుడు జ్ఞాన భక్తి వైరాగ్యాలకు ఎలా సుఖం కలుగుతుంది అని అందరినీ అడుగుతూ వచ్చాడు. సనకుడు, సనందుడు, సనత్ సుజాతుడు, సనత్ కుమారుడు, బ్రహ్మ మొదటి సంతానమైన ఈ నలుగురు పిల్లల్ని కూడా అడిగాడు. పరమాత్మను మొట్టమొదటగా ఆరాధించిన బ్రహ్మదేవుడు దానాలు చేసి సత్ఫలితంగా కలిగిన సంతానం వీరు నలుగురు. వీళ్లను బదరీలో చూశాడు. బ్రహ్మ సంతానానికి ఐదు సంవత్సరముల వయసే ఉంటుంది. ఐదు సంవత్సరముల వయసు కలవారు అంటే అర్ధపంచకం. అర్ధపంచకం అంటే స్వస్వరూపం, పరస్వరూపం, ఉపాయ స్వరూపం, విరోధి స్వరూపం, ఫలస్వరూపం అని అర్థం. మనం ఏ గ్రంథం సేవించినా ఈ ఐదు అర్థాలతోనే గ్రంథాన్ని సేవించవలసి ఉంటుంది.
ఇటువంటి ఈ కుమారులను చూచి నారదుడు భూలోకంలో ధనం తీసుకొని వేదం చెబుతున్నారు, అన్నం అమ్ముకుంటున్నారు, మరలా స్త్రీలకు శీలంపై పట్టింపు లేనివారవుతున్నారు, భక్తికి ఓపిక ఎలా వస్తుంది అని నారదుడు అడిగాడు. భాగవతం వినిపించమన్నారు సనత్ కుమారులు. అయితే ఆ భాగవతం మీరే చెప్పండి అని అడిగాడు నారదుడు. బదరిలో కలిదోషాలు ఉండవు, ఇక్కడ నుంచి మేము ఎక్కడికి రామన్నారు. సనత్కుమారుడు హరిద్వార్ తీసుకొచ్చాడు నారదుడు. వేదములు చెప్పినా ఓపికరాని భక్తికి వేదసారమైన మహాభాగవతం చెబితే వస్తుందట. సుకుతాల్ శుకమహర్షి ఆశ్రమంలో పరీక్షిత్ మహారాజుకి మొదట చెప్పాడు శ్రీ సుఖము శ్రీశుకుడు. కలియుగం ముప్పైవ సంవత్సరంలో మొదట చెప్పాడు. ముప్పై ఏళ్లకు పట్టాభిషిక్తుడై అరవయో సంవత్సరంలో శాపవశాత్తు భాగవతాన్ని మొదట శుకుడు చెప్పగా పరీక్షిత్ మహారాజు విన్నాడు. తరువాత ముప్పై ఏళ్ల తరువాత గోకర్ణుడు చెప్పాడు అందరికీ, తమ్మునికి. మరొక ముప్పై ఏళ్ల తరువాత హరిద్వార్లో భక్తి వైరాగ్యాలకు సనత్ కుమారులు చెప్పారు. సుశీలారాణి రామానుజదాస్.